హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ ఉల్లిపాయ వడలు చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ పకోడా అనేది చేస్తుంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలకి సాయంత్రం స్కూల్ కాంచి రాగానే ఇలా చేసి పెట్టినామనుకో చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటామన్నమాట. ఈ ఉల్లిపాయ వడ అయితే ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీ ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. పైన అయితే కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇవి ఎలా ట్రై చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. మీ ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి. వడ వేసుకోవడానికి అయితే ఆనియన్ 4 మీడియం సైజ్ తీసుకొని ఇలా పొడుగా కట్ చేసుకొని విడివిడిగా చేసుకొని దీంట్లో వేసేసుకోవాలి ఒక గిన్నెలో. ఆనియన్ అయితే పొడుగా కట్ చేసి వేసుకున్నాక కరివేపాకు కొంచెం చిన్న చిన్న తురుము వేసుకోవాలి. మిర్చి ఒక 3 కానీ 4గా కట్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసేసుకోవాలి. అయితే ఒక స్పూన్ కన్నా కొంచెం తక్కువ వేసుకోవాలి. జీలకర్ర అనేది ఇలా నలిపి వేసుకోవాలి. మనకి జీలకర్ర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అరుగుదల కూడా చాలా మంచిగా అవుతుంది అనమాట. కొంచెం పసుపు, కొంచెం ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, ఒక స్పూన్ అంతా అయితే సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మరి గట్టిగా కలపొద్దు, నార్మల్గా కలిపేసుకోవాలి. లేదంటే మళ్ళీ అంతా ఇవి నీళ్ళు మెత్తగా అయిపోతుంది అనమాట. గట్టిగా కలిపేసినాం అనుకో. ఇలా కలిపేసి ఒక 2 నిమిషాలు అలాగే వదిలేసేయాలి. మూత పెట్టేసుకొని 2 నిమిషాలు వదిలేసుకోవాలి. తిప్పుతూ కలిపినామనుకో మెత్తగా అయిపోతాయి. ఇలా కలిపితే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు అలాగే వదిలేసినామనుకో మనం ఉప్పు కారం అవన్నీ వేసినాం కదా, కొంచెం నీళ్ళు ఊరుతుంది అనమాట. ఒక 5 నిమిషాలు అలాగే వదిలేసేద్దాం మూత పెట్టేసి. అయితే కలిపెట్టుకున్నాం కదా, కొంచెము కొద్దిగా వాటర్ అనేది ఊరినామన్నమాట. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నా, శనగపిండి అయితే ఒక కప్పు తీసుకున్నా. అది ఇది కలిపి చిన్న కప్పులతోటి 2 కప్పులు అయితే తీసుకున్నా నేను. మీరు కావాలనుకుంటే బియ్యం పిండితోనైనా శనగపిండితోనైనా చేసుకోవచ్చు, మన ఇష్టము, ఎలానైనా చేసుకోవచ్చు. ఇది వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మీకు ఇదే మనం ఇందాక అవన్నీ వేసి కలిపేసుకున్నాం కాబట్టి ఉప్పు గాన సాల్ట్ గాన నీళ్ళు ఊరింటాయి కదా, వాటర్ అయితే వచ్చింటుంది కదా, ఎక్కువ వాటర్ ఉంటే అదే సరిపోతుంది. కొద్దిగా కొంచెం గట్టిగా అయిందనుకో కొద్దిగా వాటర్ పోసుకొని కలిపేసుకోవాలి. నేను తీసుకున్న దానికైతే సరిపోలేదు కదా, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ ఒకటేసారి వేసుకున్నాం అనుకో లూజ్ అయిపోతుంది. లూజ్ అయిందనుకో ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. మరి గట్టిగా ఉందనుకో వడలు అనేది గట్టిగా అయిపోతుంది అన్నమాట. అలా కాకుండా మధ్య రకంలో వచ్చేటట్టు కలిపేసుకోవాలి.
అయితే కలిపేసుకున్నా ఇలా ఉంటే సరిపోతుంది. కొంచెం చేతికి అనేది ఆయిల్ అంటించుకొని మనం వడలు అయితే ఎంత చేసుకుంటామో ఆ సైజు పిండి అయితే తీసేసుకొని వడలాగా ఒత్తేసుకోవాలి. మీకు చేతి కవర్ లేకపోతే చేతి మీద ఒత్తుకోవచ్చు. నా దగ్గర ఆయిల్ కవర్ ఉందని ఆయిల్ అయితే కవర్ ఉంది కదా, దీని మీద ఇలా ఒత్తేసుకుంటున్నా. మరీ పలుచగొద్దు, మరీ మందంగా ఉండొద్దు, మరీ పెద్దగా కూడా ఉండొద్దు అనమాట. సైజ్ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. నేను ఆయిల్ అనేది డీప్ ఫ్రై చేసుకోవడానికి పెట్టేసుకున్నా ముందే. మీకు కావాలనుకుంటే ఇట్లా చేతి మీదనే చేసుకోవచ్చు. చేతి మీద అయితే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది మనకి, కొంచెం వెడల్పు ఎక్కువ కాకుండా. మంట చిన్నగా పెట్టేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. మనకి అది దాంట్లో ఎన్నైతే పడతావో అన్నీ వేసేసుకోవాలి. అంటే చిన్నగా పెట్టేసుకొని నేనైతే దీంట్లో మంచిగా ఇది ఈజీగా తిరగడానికి నాలుగైతే వేసేసుకున్నా. నేను పెట్టుకున్న కడాయికి మనం పెట్టుకున్న కడాయిని బట్టి వడలు అనేది వేసుకోవాలి. మంట అనేది చిన్న పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం అనుకో, లోపల నుంచి మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. మంట అయితే చిన్నగా పెట్టేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఇలా కలర్ చేంజ్ అయినాయి కదా, ఇలా అయినప్పుడు తీసేసుకోవాలి. మనం తీసుకునేటప్పుడు మంట పెద్ద పెట్టుకుని తీసుకోవాలి, లేదంటే మళ్ళీ ఆయిల్ అంతా పీల్చేస్తుంది అనమాట. ఇలా డీప్ ఫ్రై చేసుకునేటివి ఒక ప్లేట్లో అయితే పేపర్ వేసేసుకొని వేసుకున్నాం అనుకో, మనకి ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు, ఇంత అనేం లేదు, చిన్నగానే చేసుకోవచ్చు, ఇంకా కొంచెం పెద్దగానే చేసుకోవచ్చు. ఇలా చేసుకొని మన కడాయిలు అయితే ఎన్ని పడతావో అన్నీ వేసేసుకోవడం. ఈ వడలు అయితే అయిపోయినాయి. కలర్ అయితే బాగా చేంజ్ అయింది కదా. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకొని ఇవి ప్లేట్లో తీసేసుకోవడమే. ఇలా సాయంత్రం పూట చేసి పెట్టుకున్నాం అనుకో చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. వీడియో అయితే చూసారు కదా, వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి ఎలా వచ్చినాయి అనేది. చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉండవు అనమాట. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండవు అనమాట. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి.